నమస్కారం, ఆర్డీజీ టీవీఆర్ న్యూస్ కి స్వాగతం. అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గంలో బొమ్మనహాల్ మండలంలోని ఉద్దేహాల్, ఉంతకల్లు గ్రామాల్లో విస్తృతంగా బహుజన సమాజ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి చిందనూరు నాగరాజు పర్యటించారు. చిందనూరు నాగరాజు మాట్లాడుతూ గ్రామాల్లో బహుజన సమాజ్ పార్టీ పట్ల ప్రజలు ఎంతో ఆప్యాయత, ప్రేమ, మమకారం చూపించారు. ప్రతి ఇంటింటికి వెళ్ళినప్పుడు ఆప్యాయంగా పలకరిస్తూ మా రాయదుర్గం ప్రాంతం నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ఏకైక పార్టీ బహుజన సమాజ్ పార్టీ అని ప్రజలే వ్యక్తపరుస్తున్నారు. ప్రతి నిరుపేద కుటుంబానికి ఎకరా భూమి, ప్రతి నిరుపేద కుటుంబాలు ఇల్లు లేని వారికి మూడు సెంట్లు పట్టా మంజూరు చేయించి ప్రభుత్వ సహాయంతో పది లక్షల రూపాయలు ఇల్లు కట్టిస్తామని, రాయదుర్గం నియోజకవర్గ ప్రాంతంలో నిరుద్యోగుల సమస్య తీరాలంటే పరిశ్రమలు ఏర్పాటు చేయాలి. దానికి బహుజన సమాజ్ పార్టీ ఇప్పటికే కొన్ని ఫ్యాక్టరీలు యాజమాన్యాలతో పరిశ్రమలు ఏర్పాటు చేయుటకు ప్రణాళికలు చేస్తున్నామని ఎమ్మెల్యే అభ్యర్థి చిందనూరు నాగరాజు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాయదుర్గం నియోజకవర్గం ఇన్ఛార్జ్ టి ఉలిగప్ప, బొమ్మనహాల్ మండలం ఇన్ఛార్జ్ శంకరమ్మ, రాయదుర్గం పట్టణ అధ్యక్షులు నాగరాజు, యూత్ లీడర్స్ మరిస్వామి, గంగరాజు, లింగరాజు, హనుమంతు, ముఖన్న, భీమా, లింగ, వన్నూరు స్వామి, వన్నూరమ్మ, హనుమక్క, గంగమ్మ, నాగమ్మ, మంజులమ్మ, శాంతి కుమారి, మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు.